వీళ్ళ ఇంటికాడ కళ్ళు కల్లాసన వస్తుంది, ఆర్మీ కళ్ళు లెక్క. పోకలు గజ్జల పల్లె.
వాళ్ళ సంచి రాదు.
ఏం అంటలేదు, నీట్గా ఉంది.
మన షీటు.
देखो ఎల్లమ్మ, देखో, देखో ఎల్లమ్మ, देखో, mailalu మబ్బుల కంబాయే, దేకో ఎల్లమ్మ దేకో.
దేకో ఎల్లమ్మ దేకో, దేకో ఎల్లమ్మ దేకో,
దేకో ఎల్లమ్మ దేకో, దేకో ఎల్లమ్మ దేకో, ఎల్లుల ఎల్లమ్మ దేకో, నా రాజాల ఎల్లమ్మ దేకో.
దేకో ఎల్లమ్మ దేకో, దేకో ఎల్లమ్మ దేకో, నా ఎల్లుల ఎల్లమ్మ దేకో, నా రాజాల ఎల్లమ్మ దేకో.
దేకో ఎల్లమ్మ దేకో, దేకో ఎల్లమ్మ దేకో, నీ mailalu వాయే మబ్బులు వాయే, దేకో ఎల్లమ్మ దేకో.
దేకో ఎల్లమ్మ దేకో, దేకో ఎల్లమ్మ దేకో, mailalu వాయే మబ్బులు వాయే, దేకో ఎల్లమ్మ దేకో.
సింగిలా? ఇది ఎందుకు గణపతి బప్ప నిలబెట్టినట్టు. దేకో ఎల్లమ్మ దేకో, దేకో ఎల్లమ్మ దేకో, నీ గోకుడికి కూడా కంబాయే, దేకో ఎల్లమ్మ దేకో.
దేకో ఎల్లమ్మ దేకో, దేకో ఎల్లమ్మ దేకో, నీ గోకుడికి కూడా కంబాయే, దేకో ఎల్లమ్మ దేకో.
దేకో ఎల్లమ్మ దేకో, దేకో ఎల్లమ్మ దేకో, ఎల్లమ్మ కూడా కంబాయే, దేకో ఎల్లమ్మ దేకో. కాళ్ళు కడుక్కొని నోట్లో నీళ్ళు పోసుకున్నారు. అంటే కాళ్ళు కడుక్కునే కాదు. దేవుడా మల్లయ్య కళ్యాణమే, చూడా మల్లయ్య తుమారము.
కోరెల్లి మల్లయ్య కళ్యాణమే, ఐలోని మల్లయ్య శోభనము.
కోరెల్లి మల్లయ్య కళ్యాణమే, ఐలోని Mallanna ద్వారము.
ఐలోని మల్లయ్య కళ్యాణమే, కతసాల మల్ల శోభనము.
ఐలోని మల్లయ్య కళ్యాణమే, కతసాల మల్ల ద్వారము.
కతసాల మల్ల కళ్యాణమే, ముజ్జిగా మల్లయ్య శోభనము.
కతసాల మల్ల కళ్యాణమే, ముద్దుగా Mallanna ద్వారము.
ముజ్జిగా Mallanna కళ్యాణమే, సిరిసేమ మల్లయ్య, సిరిసేమ Mallanna శోభనము.
శ్రీశైలమరాయ కళ్యాణమే, శ్రీశైల Mallanna ద్వారము. శ్రీశైలం.
శ్రీశైలం కాదు, సిరిసెల్మ.
సిరిసెల్మ.
సిరిసెల్మ Mallanna కళ్యాణము.
కళ్యాణమరాయ కళ్యాణమే, శ్రీశైల Mallanna ద్వారము.
ఆరు కోట్ల ఎల్ల కళ్యాణమే, ఆచారవంతుల శోభనము.
ఆరు కోట్ల ఎల్ల కళ్యాణమే, ఆచారవంతుల ద్వారము.
సూర్యుడా చంద్రుడా కళ్యాణమే, సుక్కలాల మీకు శోభనము.
సూర్యుడా చంద్రుడా కళ్యాణమే.
శుక్రవారం మీకు సోమవారము.
ఆ ఎవడల రాజన్న కళ్యాణమే, దుబ్బనే రాజన్న శోభనము.
ఎవడల రాజన్న కళ్యాణమే, దుబ్బనే రాజన్న సోమవారము.
ఓరి దుబ్బనే రాజన్న కళ్యాణమే, కొడిసెల రాజన్న శోభనము.
దుబ్బనే రాజన్న కళ్యాణమే, కొడిసెల రాజన్న సోమవారము.
ఆరుగొట్ల అయ్యలు ఆచారవంతులు అంగలింగాలంతా కలిసి అక్షంతలు ఎయ్యబట్టిరి, మల్లయ్య నీకు తలంబ్రాలు వెయ్యబట్టిరి.
ఆ అక్షంతలు ఎయ్యబట్టిరి, మల్లయ్య నీకు తలంబ్రాలు వెయ్యబట్టిరి.
అక్షంతలు ఎయ్యబట్టిరి, మల్లయ్య నీకు తలంబ్రాలు వెయ్యబట్టిరి.
అయ్యో అక్షంతలు ఎయ్యబట్టిరి, మల్లయ్య నీకు తలంబ్రాలు వెయ్యబట్టిరి.
కోమటోరి కొంతలంత బామరారి బంతులంత.
కోమటోరి కొంతలెంత, బావనోరి బంతులెంత.
కోమటోరి కొంతలెంత, బామరారి బంతులెంత, బలియవారి చేడలు చెలికత్తెలు, ముత్తైదువులు పెళ్లి కొడుకు అని బ్రాహ్మణులు యాదవులు భట్రాజులు అక్షంతలు ఎయ్యబట్టిరి, మల్లయ్య నీకు తలంబ్రాలు వెయ్యబట్టిరి.
చేడలెంత, గోలవంగా. అక్షంతలు ఎయ్యబట్టిరి, Mallanna స్వామి తలంబ్రాలు వెయ్యబట్టిరి.
ఓరి ఆడతాడా దేవుడు ఆడతాడే, బండారు బసంతం ఆడతాడా.
ఆడతాడే మల్ల ఆడతాడే, బండారు బసంతం ఆడతాడా.
ఓరి బండారు బసంతం ఆడతాడే, పువ్వుల బసంతం ఆడతాడా.
బండారు బసంతం ఆడతాడే, నా పువ్వుల బసంతం ఆడతాడే.
ఓరి పువ్వుల బసంతం ఆడతాడే, కాయల బసంతం ఆడతాడా.
పువ్వుల బసంతం ఆడతాడే, నా కాయల బసంతం ఆడతాడే.
ఓరి కాయల బసంతం ఆడతాడే, నా మొగ్గల బసంతం ఆడతాడా.
కాయల బసంతం ఆడతాడే, నా మొగ్గల బసంతం ఆడతాడే.
నమః పార్వతీ పరమేశ్వర కోటి.
కోటి.
కోటి. ఐలోని Mallanna కోటి.
తువ్వాల చూడు, చేతులు దులుపకుర్రి.
కోటి.
తువ్వాల చూడు, తువ్వాలకు ఆర్మీ. తువ్వాల చూడు. ఒక్క తువ్వాల చూడరు అందరు. ఓకే. నీకు రూపాయలు రూపాయలు పోయి ఇక.
పక్క చూడు.
మంగళహారతి పట్టుకోరి. ఆ, అమ్మ నీకు ఇదిగో మంగళం, త్రికాలమందు దేవ నీకు ఇదిగో హారతి.
అయ్యో, అమ్మ నీకు ఇదిగో మంగళం, త్రికాలమందు దేవ నీకు ఇదిగో హారతి.
ఓ అయ్య నీకు ఇదిగో మంగళం, శ్రీ సెల్వములు దేవ నీకు ఇదిగో హారతి.
ఆ, అయ్య నీకు ఇదిగో మంగళం, శ్రీ సెల్వమల్లు దేవ నీకు ఇదిగో హారతి.
ఎండి కొండల మీద ఉన్న యాకచతురాలమ్మ.
ఎండి కొండల మీద ఉన్న యాకచిత్తూరాలమ్మ.
ఎండి కొండల మీద ఉన్న యాకచతురాలమ్మ. తండ్రి గారి పాదములు అరిసెల వత్తులు అమరనేతలు కొంచెపోని కోటి వత్తులే మూలమైన స్వామి నువ్వు ముచ్చటాడుతున్నావు.
పాదములు నమ్మినావు. తోరేయతి కోసినావు. కులములెల్లా లేచినావు. ఉన్నావమ్మ.
అయ్య నీకు ఇదిగో మంగళం, శ్రీ సెల్వమల్లు దేవ నీకు ఇదిగో హారతి.
ఆ, అయ్య నీకు ఇదిగో మంగళం, శ్రీ సెల్వమల్లు దేవ నీకు ఇదిగో హారతి.
ఆ జయమంగళిత్తే సుమంగళం.
జయమంగళం సుమంగళం.
మంగళం మంగళం మా దేవదేవునికి.
మంగళం మంగళం మా దేవదేవునికి.
ఆ మంగళం మా ఇంట్లో మల్లయ్యకు.
మంగళం మా ఇంట్లో మల్లయ్యకు.
గద్దె మీద కూర్చున్న గౌరమ్మకు.
గద్దె మీద కూర్చున్న గౌరమ్మకు.
ఆ ఏడు తరాల నాటి ఎల్లమ్మకు.
ఏడు తరాల నాటి ఎల్లమ్మకు.
పైకిలో కూర్చున్న పాపమ్మకు.
పైకిలో ఉన్న పాపమ్మకు.
ఓరి పారేటి తొవ్వల్ల గంగమ్మకు.
పారేటి తొవ్వల గంగమ్మకు.
జయమంగళం నిత్య సుమంగళం.
జయమంగళం నిత్య సుమంగళం.
ఓరి కోటి రాజుల పిలిచి కోనేరు తవ్వించి.
కోటి రాజుల పిలిచి కోనేరు తవ్వించి.
కోనేటి నీళ్ళతో తానమాడి.
కోనేటి నీళ్ళతో తానమాడి.
మన తానమాడిన మన మల్లయ్యకు.
తానమాడిన మన Mallanna కు.
ఆ జయమంగళం నిత్య సుమంగళం.
జయమంగళం నిత్య సుమంగళం.
ఓరి ఓ చేత శూలంబు, ఓ చేత చక్రంబు.
ఓ చేత శూలము, ఓ చేత చక్రము.
ఓ చేత రాజులకు దానం ఇచ్చి.
ఓ చేత రాజులకు దానం ఇచ్చి.
ఓరి దానం ఇచ్చిన దైవ రాజులకు.
ఏ దానం ఇచ్చిన దైవ రాజులకు.
ఓరి జయమంగళం నిత్య సుమంగళం.
ఏ జయమంగళం నిత్య సుమంగళం.
ఓరి మంగళమని పాడారమ్మ మా మల్లేశునికి మంగళ జ్యోతులు ఎవరోయమ్మ.
మంగళ వారి పాదాలమ్మ, మా మల్లేశునికి మంగళ జ్యోతులెవరోయమ్మ.
ఓరి నీరు పొందుంగా పొందుంగా గంగా ఉత్కం గరగర గరగర గంటనాదములు పంపం పంపం శంకునాదములు పచ్చని వేరడి కోడి.
కోటి.